మా ముందు ఎపిసోడ్లో మనం అర్థం చేసుకున్నాము, గర్భధారణ తర్వాత మొదటి 7 రోజులు కేవలం శరీరం కోసం మాత్రమే కాదు, మనసు కోసం కూడా చాలా ముఖ్యమైనవి. ఇది అలాంటి సమయం, అప్పుడు తల్లి తన లోపల కొత్త జీవితాన్ని స్వాగతించడానికి సిద్ధమవుతుంది, ఆలోచనలతో, భావనలతో మరియు తన శక్తితో. మనం నేర్చుకున్నాము, తల్లి ఏమి ఆలోచిస్తుంది, ఏమి అనుభవిస్తుంది మరియు ఏ మాటలను తన లోపల పునరావృతం చేస్తుంది, అదంతా ఆ ఆత్మ వరకు చేరుతుంది. ఆ ఆత్మ ఇప్పుడు ఆమె గర్భంలోకి వచ్చేస్తుంది. అందుకే గర్భప్రయాణం యొక్క మొదటి మెట్టు మనసు శాంతి మరియు స్వీకారం. ఇప్పుడు మనం మొదలు పెడదాం Episode-5, గర్భ సంస్కారంలో మాటలు మరియు ఆలోచనల ప్రభావం. ఏ స్త్రీ మొదటిసారి తెలుసుకుంటుంది తన లోపల ఇప్పుడు ఒక జీవితం పెరుగుతుంది అని, అప్పుడు మొదటి మార్పు ఆమె శరీరంలో కాదు, ఆమె ఆలోచనలో వస్తుంది. ఇప్పుడు ఆమె ఏమి ఆలోచిస్తుంది, ఏమి మాట్లాడుతుంది, ఏమి వింటుంది, అదంతా ఇప్పుడు కేవలం ఆమె కోసం మాత్రమే కాదు, అదంతా చేరుతుంది ఆ ఆత్మ వరకు. ఆ ఆత్మ ఇప్పుడు ఆమె గర్భంలోకి వచ్చేసింది. ఆ ఆత్మ ఇంకా మాటలలో ఏమీ చెప్పలేదు, కాని తల్లి ప్రతి భావనను అర్థం చేసుకుంటుంది. ఇప్పుడొక కథ వినండి. నైనా మరియు ఆమె లోరి. నైనా చాలా సాధారణమైన కాని చాలా భావుకురాలైన అమ్మాయి. ఆమె తల్లి అయినప్పుడు ఆమె దగ్గర ఏ పుస్తకం లేదు, ఏ ప్రెగ్నెన్సీ యాప్ లేదు, ఏ గైడ్ లేదు. కాని ఆమె దగ్గర ఒక లోరీ ఉంది. ప్రతి రాత్రి ఆమె తన పొట్టపై చెయ్యి పెట్టి చాలా నెమ్మదిగా ఒకే లైన్ పునరావృతం చేసేది. నువ్వు నా శ్వాసలలో ఉన్నావు. నేను నిన్ను కేవలం జన్మించడం మాత్రమే కాదు, ప్రేమ ఇవ్వాలనుకుంటున్నాను. మొదట్లో ఇది కేవలం అలవాటు. కాని కొన్ని రోజుల్లోనే ఆమె భర్త గమనించాడు, నైనా ఈ మాటలు పునరావృతం చేసినప్పుడల్లా ఆమె పొట్ట కాస్త కదులుతుంది. శిశువు ఆ గొంతును గుర్తించినట్టు, తల్లి మరియు శిశువు మధ్య ఏదో అదృశ్య బంధం కట్టబడినట్టు. ఆ తర్వాత నైనా తన కుమారుణ్ణి జన్మనిచ్చినప్పుడు డాక్టర్లు ఆశ్చర్యపోయారు. బాలుడు ఏడవలేదు. అతని కేవలం తన తల్లి కళ్లలోకి చూస్తూ ఉన్నాడు, ఏదో గుర్తింపు ఏర్పడినట్టు. నైనా ఆ క్షణంలో అర్థం చేసుకుంది, నేను చెప్పినవి కేవలం మాటలు కావు, అవి నా బిడ్డ యొక్క మొదటి భాష అయిపోయాయి. ఇదే గర్భసంస్కారం యొక్క మొదలు. ఇక్కడ మాటలు కేవలం మాట్లాడబడవు, అవి సంస్కారాలవుతాయి. గర్భంలో పెరుగుతున్న బిడ్డ నీ భాష తెలియడు, మాటల అర్థాలు అర్థం చేసుకోదు. కాని అది ప్రతి భావనను అనుభవిస్తుంది. అది నీ ఆలోచనలతో బయటకు వచ్చేది. అది భయం ఏమిటో తెలియదు. కాని తల్లి లోపల ప్రతిరోజు భయంలో జీవిస్తుంటే అది కూడా నెమ్మదిగా అనవసరమైన అసురక్షితతో నిండిపోతుంది. అది ప్రేమ ఏమిటో తెలియదు. కాని తల్లి లోపల ప్రతిరోజూ ప్రేమభావన ఉంటే అది కూడా తనను తాను సురక్షితంగా మరియు సహజంగా అనుభవించడం మొదలుపెడుతుంది.
ఇప్పుడు మరో కథ వినండి. అదితి మరియు అన్ని మాటలు. అదితి చాలా సంవేదనశీలమైన తల్లి. ఎల్లప్పుడూ ఇతరుల గురించి ఆలోచించేది. కాని ఆమె గర్భవతి అయినప్పుడు ఆమె మనసులో బారంబారు ఒకే ప్రశ్న లేస్తుంది. నేను ఈ బిడ్డకు తగినంత ఉన్నానా? ప్రతిరోజూ ఆమె మనసులో ఒక అనవసరమైన భయం ఇంటికి చేరింది. నేను సరిగా తల్లి కాలేకపోతే, బిడ్డ బలహీనంగా పుడితే, నాకు ఏదైనా తప్పు జరిగితే. ఆమె ఈ మాటలను ఎవ్వరితోనూ చెప్పలేదు. కేవలం నిశ్శబ్దంగా తన లోపల ఆ చింతలను పెంచుకుంటూ ఉండేది. ఒకరోజు ఆమె అమ్మమ్మ ఆమె దగ్గరకు వచ్చి చెప్పింది, నువ్వు ప్రతిరోజు నిన్ను నువ్వే తిట్టుకుంటున్నావు బిడ్డా, మరియు ఆ బిడ్డ కూడా అదే తిట్టును వింటుంది. నువ్వు నీ మనసులో నిన్ను నువ్వు తిట్టుకునేది. నువ్వు నిన్ను నువ్వు ప్రేమించకపోతే ఆ జీవితం తనను తాను ఎలా కలుపుకుంటుంది? ఆ ఒక్క మాట అదితిని లోపల వరకు తాకింది. ఆ తర్వాత ఆమె ఒక చిన్న అభ్యాసం మొదలుపెట్టింది. ప్రతి ఉదయం అద్దంలో నిన్ను చూసి చెప్తుంది, నేను తగినంత ఉన్నాను, నాకు భయం లేదు, నాకు నమ్మకముంది, నేను ఆలోచించేది అదే నా బిడ్డ ప్రపంచమవుతుంది. నెమ్మదిగా అదితి మారిపోయింది. మరియు ఆమె బిడ్డ జన్మించినప్పుడు ఆమెతో పాటు ఒక కొత్త అదితి కూడా జన్మించింది. ఇప్పుడు ఆమె భయంలో ఆలోచించదు. ఇప్పుడు ఆమె ఆలోచనలో నమ్మకముంది. ఇదే ఆలోచనల నిజమైన ప్రభావం. మీరు ఆలోచించేది కేవలం మనసులో ఉండదు, అది గర్భమట్టిలో విత్తనమవుతుంది. గర్భసంస్కారం ఇదే నేర్పుతుంది. మీరు ఆలోచిస్తున్నది అదే సంస్కారమై ముందు సాగుతుంది. తల్లి అయ్యే ప్రయాణం మొదలైనప్పుడు కేవలం శరీరం మాత్రమే మారదు, మనసు మొత్తం ప్రపంచం మారుతుంది. ఇప్పుడు మీరు మాట్లాడేది కేవలం మాటలు కావు, అవి నెమ్మదిగా ఏదో ఆత్మ యొక్క మొదటి భాష అవుతాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీరు ఈ సమయంలో ఏమి చెయ్యాలి మరియు ఏ మాటల నుండి దూరంగా ఉండాలి? తల్లి అయ్యే ప్రయాణం మొదలైనప్పుడు కేవలం శరీరం మాత్రమే మారదు, మనసు మొత్తం ప్రపంచం మారుతుంది. ఇప్పుడు మీరు మాట్లాడేది కేవలం మాటలు కావు, అవి నెమ్మదిగా ఏదో ఆత్మ యొక్క మొదటి భాష అవుతాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీరు ఈ సమయంలో ఏమి చెయ్యాలి మరియు ఏ మాటల నుండి దూరంగా ఉండాలి? ఏం చెయ్యాలి? 3 సాధారణమైన అభ్యాసాలు. నెంబర్ 1, మాటలను ప్రేమతో ఎంచుకోండి. ప్రతిరోజూ మీకు మీరు లేదా మీ బిడ్డకు ఒక సానుకూల వాక్యం తప్పక చెప్పండి. ఉదాహరణకు, నేను నీకోసం పూర్తిగా సిద్ధంగా ఉన్నాను, నువ్వు సురక్షితంగా ఉన్నావు మరియు నేను నిన్ను స్వీకరిస్తున్నాను. మా మాటలు ఇప్పుడు నా మాత్రమే కావు, అవి నీ సంస్కారాలవుతున్నాయి. ఈ చిన్న చిన్న వాక్యాలు మీ మనసులో నడుస్తున్న శక్తికి మాటల ఆకారమిస్తాయి మరియు అవే సంస్కారాలవుతాయి. మీ ఆలోచనను ప్రతిరోజూ గమనించండి. రోజులో కేవలం 2 సార్లు ఒక చిన్న పాజ్ తీసుకోండి మరియు అడగండి, నేనిప్పుడు ఏ ఆలోచనలో ఉన్నాను? నా ఆలోచన ప్రేమతో నిండి ఉందా లేదా భయంతో? మీరు ఈ ప్రశ్న అడిగిన వెంటనే మీ మనసు స్వయంగా స్పష్టంగా మరియు శాంతంగా అవుతుంది. నంబర్ 3, రాత్రి మౌనంలో సంభాషణ చేయండి. నిద్రపోయే ముందు మీ పొట్టపై నెమ్మదిగా చెయ్యి పెట్టండి. ఏమీ మాట్లాడకండి. కేవలం మనసులో ఒక భావన లేపండి. నేను నిన్ను వింటున్నాను మరియు నువ్వు నన్ను అర్థం చేసుకుంటున్నావు. మీరు ఆశ్చర్యపోతారు, ఈ మౌనం ఎలా ఒక లోతైన నిజమైన భాష అవుతుంది అని.
ఏమి చేయకూడదు? మూడు ముఖ్యమైన విషయాలు. నంబర్ 1, నెగటివ్ సెల్ఫ్ టాక్ నుండి దూరంగా ఉండండి. మీరు ప్రతిరోజూ మీ మనసులో చెబుతుంటే, నేను అలసిపోయాను, నాకు సాధ్యం కాదు, నేను బహుశా మంచి తల్లి కాలేను అని, బిడ్డ మీ మాటలను కాదు, మీ భావనలను గ్రహిస్తుంది. అందుకే ప్రతిసారీ అలాంటి వాక్యం మనసులో వచ్చినప్పుడు ఆగండి మరియు దాన్ని ప్రేమతో మార్చండి. నంబర్ 2, చాలా బాహ్య శబ్దం నుండి దూరంగా ఉండండి. ప్రతి దిశ నుండి మాటలు మీ వరకు చేరుతాయి. సోషల్ మీడియా, బంధువుల మాటలు, ఇంటర్నెట్ వార్తలు. కానీ గుర్తుంచుకోండి, ప్రతి మాట అవసరం కాదు, ప్రతి చింత మీది కాదు. మీ మనసుకు ఒక ఫిల్టర్ ఇవ్వండి. అది కేవలం మీకు మరియు మీ బిడ్డకు మంచిది మాత్రమే లోపలికి అనుమతిస్తుంది. నంబర్ 3, ఆలోచనలను తేలికగా తీసుకోకండి. కొన్నిసార్లు మనం ఆలోచిస్తాము, నేను కేవలం ఆలోచించాను, ఏమీ కాదు. కాని గర్భసంస్కారం దృష్టికోణంలో ప్రతి ఆలోచన, అది మాట్లాడబడినా లేదా కాకపోయినా, గర్భం వరకు చేరుతుంది. ఇప్పుడు ఈ 6 విషయాలు మీ మాటలు మరియు ఆలోచనలను ఒక సాధన దిశగా తీసుకువెళ్తాయి. ఎందుకంటే మాటలు, ఆలోచనలు మరియు భావనలు ఒకే దిశలో ప్రవహిస్తున్నప్పుడు అవి కేవలం గర్భాన్ని పోషించవు, అవి ఆ జీవితానికి దిశ ఇస్తాయి. కథ: శృతి మరియు ఆ ఒకరోజు. శృతి శాంత స్వభావం గల, ప్రాక్టికల్ ఆలోచనలు కల మహిళ. నగరంలో ఉద్యోగం, డెడ్లైన్లు, పని హడావిడి అంతా ఒక రొటీన్లాగా సాగుతుంది. ఆమె గర్భవతి అని తెలిసినప్పుడు ఆమె ముఖంపై ఏ ప్రత్యేక ముస్కాన్ లేదు, ఏ లోతైన భావన లేదు. ఆమె తరచుగా చెబుతుంది, హా, తల్లి అవుతున్నానంటే ఏమిటి, ప్రతి ఒక్కరూ అవుతారు, అంతా మేనేజ్ అవుతుంది. డాక్టర్ అపాయింట్మెంట్లు, మందులు, విశ్రాంతి అంతా ఒక టాస్క్ అయిపోయింది, ఏదో మెకానికల్గా అనుసరిస్తున్నట్టు. కాని ఆ రొటీన్లో ఏదో చాలా ముఖ్యమైంది మిస్ అవుతోంది. కనెక్షన్. ఆమె మాటల్లో భావన లేదు, ఆమె ఆలోచనలలో జీవితానికి ఏ నిమంత్రణ లేదు. మరియు ఆ తర్వాత వచ్చింది ఆ ఒకరోజు. ఆఫీస్లో ఆమె సీనియర్ కలిసింది. ఆమె ఒకప్పుడు గర్భసంస్కారం ట్రైనర్. వారు చాలా నెమ్మదిగా కేవలం ఒక మాట చెప్పారు. శృతి, నీ బిడ్డ ఈ సమయంలో నీ ఆలోచనలతోనే ఈ ప్రపంచాన్ని తెలుసుకుంటుంది. నువ్వు కేవలం అంతా మేనేజ్ అవుతుంది అని ఆలోచిస్తుంటే అది కూడా తన జీవితాన్ని కేవలం ఒక బాధ్యతలాగా చూస్తుంది. కానీ నువ్వు అందంగా మరియు ఉద్దేశంతో ఆలోచిస్తే అది తనను తాను ఈ ప్రపంచం యొక్క ఒక సౌగాద్గా భావిస్తుంది. శృతి మౌనంగా ఉండిపోయింది. కాని ఆ మాటలు ఆమె లోపల గుంజాయి. అదే రాత్రి ఆమె మొదటిసారి తన పొట్టపై చెయ్యి పెట్టి మనసుతో ఏదో చెప్పింది. చాలా నెమ్మదిగా, చాలా నిజమైన భావంతో. నన్ను క్షమించు, నేను నిన్ను కేవలం ఒక పని అని భావిస్తున్నాను. కాని ఇప్పటి నుండి నేను నిన్ను ఒక జీవితంగా భావిస్తాను మరియు వాగ్దానం చేస్తున్నాను. ఈ రోజు నుండి నా ప్రతి మాట, ప్రతి ఆలోచన నిన్ను గౌరవించడానికి ఉంటుంది.
ఆ రాత్రి నుండి శృతి మారిపోయింది. ఇప్పుడు ప్రతి ఉదయం అఫర్మేషన్తో రోజు మొదలవుతుంది. నేను తల్లి అయ్యే ఈ ప్రయాణానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు నా లోపల ఉన్నావు మరియు నేను నీతో కలిసిపోయాను అని. రాత్రి ఆమె మౌనంలో తన బిడ్డతో మాట్లాడేది. రోజంతా తన ఆలోచనను ప్రేమతో నింపేది. ప్రతి ఆలోచన ఒక బహుమతి అయినట్టు. 9 నెలల తర్వాత ఆమె కుమారుడు జన్మించినప్పుడు డాక్టర్ నవ్వుతూ చెప్పారు, ఈ బిడ్డ చాలా శాంతంగా ఉంది, చాలా గమనించేది మరియు లోపల నుండి చాలా స్థిరంగా ఉంది. ఎందుకు? ఎందుకంటే ఆ బిడ్డకు కేవలం ఆహారం మరియు విశ్రాంతి మాత్రమే లభించలేదు. అతనికి లభించింది ఆలోచనల పోషణ, మాటల స్పర్శ మరియు ఒక తల్లి శక్తి. గుర్తుంచుకోండి, మీ ప్రతి ఆలోచన, ప్రతి వాక్యం, ప్రతి భావన ఒక అలాంటి ఇంప్రింట్ వదులుతుంది. అది ఎవరూ చూడలేరు, కాని గర్భంలో పెరుగుతున్న ఆత్మ అది చాలా లోతుగా అనుభవిస్తుంది. ఇప్పటివరకు మీరు అర్థం చేసుకున్నారు, మీరు ఆలోచించేది, మీరు మాట్లాడేది అది కేవలం గాలిలో కలిసిపోదు. అది ప్రతి భావన, ప్రతి ఆలోచన మీ గర్భంలో పెరుగుతున్న ఆ ఆత్మ లోపలు నెమ్మదిగా పునాదిలాగా స్థిరపడుతుంది. ఇప్పుడు ఆలోచించండి, ఈ మాటలు, ఈ ఆలోచనలు మీరు ప్రతిరోజూ ఒక సాధనగా చేస్తే ఆ ఆత్మకు ఎంత అందమైన, ఎంత లోతైన భూమి లభిస్తుంది. ఈరోజు మనం కొన్ని అలాంటి సాధారణం మరియు ప్రభావవంతమైన అభ్యాసాలు చేద్దాం. అవి మీ గర్భప్రయాణాన్ని లోపల నుండి శాంతంగా మరియు ఆత్మతో బలంగా చేస్తాయి. అభ్యాసం 1. ఉదయం మొదటి మాట. ఉదయం మీ కళ్ళు తెరిచినప్పుడు ఏ శబ్దం లేదు, ఏ హడావిడి లేదు. కేవలం ఒక క్షణం ఆగండి మరియు మీ మనసులో చాలా ప్రేమతో చెప్పండి, నా లోపల జీవం ఉంది మరియు నేను దానికి ప్రేమ, నమ్మకం మరియు శాంతి ఇస్తున్నాను అని. ఇది ఒక వాక్యం కాదు, ఇది ఆ రోజు దిశ, మీకు మరియు మీ బిడ్డకు ఇద్దరికీ కూడా. అభ్యాసం 2. మధ్యాహ్నం ఆలోచన పరీక్ష. మధ్యాహ్నం సమయం రోజు అలసిపోయేలా అనిపించినప్పుడు లేదా మీరు ఒంటరిగా అనుభవించినప్పుడు కేవలం 2 నిమిషాలు ఆగండి మరియు మీకు మీరు కేవలం ఒక ప్రశ్న అడగండి. నేను ఇప్పుడు ఏ దిశలో ఆలోచిస్తున్నాను? నా ఆలోచన నమ్మకంతో నిండి ఉందా లేదా భయంతో? ఈ ప్రశ్న చిన్నదిగా అనిపించొచ్చు, కానీ ఇది మీ మొత్తం ఆలోచనల ప్రవాహాన్ని మార్చగలదు. అభ్యాసం 3. రాత్రి మౌన సంభాషణ. రాత్రి రోజు శబ్దం నెమ్మదిగా శాంతమవుతున్నప్పుడు మీ పొట్టపై చాలా ప్రేమతో చేయి పెట్టండి మరియు చాలా నెమ్మది శాంత గొంతులో చెప్పండి, నేను నిన్ను వింటున్నాను, నేను నీకోసం ప్రతిరోజు మెరుగవుతున్నాను. నా మాటలు ఇప్పుడు నీ సంస్కారాలు. ఇది ఏ అఫర్మేషన్ కాదు, ఇవి అలాంటి వైబ్రేషన్లు. అవి మీ బిడ్డ సబ్కాన్షియస్ వరకు చేరి అక్కడ శాంతి మరియు ప్రేమ పునాది వేస్తాయి. విజువలైజేషన్ అభ్యాసం. మాటల కాంతి. మీ కళ్ళు మూసుకోండి. ఇప్పుడు కల్పించండి, మీ మనసు నుండి ఒక బంగారు కాంతి బయటికి వస్తుంది. ప్రతిసారీ మీరు ఒక అందమైన సానుకూల ఆలోచన ఆలోచించినప్పుడు ఆ కాంతి మరింత మెరుస్తుంది. ఆ తరువాత ఆ కాంతి మీ గర్భం వైపు వెళ్తుంది మరియు అక్కడ ఒక ఆత్మకు ఆకారమిస్తుంది. ప్రతి మంచి ఆలోచన ఇప్పుడు కేవలం ఆలోచన కాదు, అది ఇప్పుడు ఒక ఆత్మ భాగమైపోయింది.
గర్భసంస్కారంలో మాటలు మరియు ఆలోచనలు ఏ పాఠశాల పుస్తకాలు కాదు. ఇవి అలాంటి గొంతులు, అవి జన్మకు ముందే ఒక ఆత్మను లోతుగా తాకుతాయి. ఇవి అలాంటి ఆలోచనలు, అవి ఒక బిడ్డను సంవేదనశీలంగా, సురక్షితంగా మరియు సంస్కారవంతంగా చేస్తాయి. కాబట్టి తరువాతసారి మీరు ఏదైనా మాట చెప్పినప్పుడు లేదా కేవలం మౌనంగా ఉన్నప్పుడు కేవలం ఒక విషయం గుర్తుంచుకోండి. మీ ప్రతి మాట మీ బిడ్డ యొక్క మొదటి సంస్కారమవుతుంది. ఇప్పుడు కాసేపు ఆగండి మరియు మీకు మీరు అడగండి, ఈరోజు మీరు ఏదైనా విన్నారా? అది మీ హృదయం ఏదో మూలం తాకిందా? ఒకవేళ అవును అయితే కామెంట్లో కేవలం ఇంత రాయండి: ఇప్పుడు నేను నా మాటలతో సంస్కారాలు నాటుతున్నాను, లేదా నా ఆలోచన ఇప్పుడు నా బిడ్డ యొక్క మొదటి భాష. మీ నిజమైన భావన మరో తల్లికి ధైర్యం మరియు ఆశ అవుతుంది. మరియు ఈరోజు మీ హృదయంలో మీ బిడ్డతో ఏదైనా చెప్పాలనే భావన లేచిందా? అయితే అది కూడా కామెంట్లలో తప్పక రాయండి. నేను ప్రతిరోజూ నీతో కలుస్తున్నాను. నీకోసం ఇప్పుడు ప్రతి మాట నా వాగ్దానం. నేను నిన్ను కేవలం జన్మనివ్వడం మాత్రమే కాదు, ఆలోచనలు మరియు సంస్కారాలు కూడా ఇస్తున్నాను. తర్వాత ఎపిసోడ్ ఝలక్. ఇప్పుడు తర్వాతసారి మనం మాట్లాడుదాం ఆ అదృశ్య శక్తి గురించి. అది మనం వింటాము, కాని తరచుగా అర్థం చేసుకోలేము. గర్భ సంస్కారంలో సంగీతం, శ్లోకాలు మరియు ధ్వని ప్రభావం. ఒక మంత్రం ఎలా ఒక తల్లి గునగునా లేదా ఒక శాంత సంగీతం శిశు మెదడు, మనస్సుపై లోతైన ప్రభావం చూపుతాయి. ఎపిసోడ్ 6లో తెలుసుకోండి. ధ్వని గర్భం యొక్క మొదటి గురువు అవుతుంది. కలిసి ఉండండి బీ లిస్నర్తో, ఎందుకంటే ఇక్కడ గర్భం మాట కళ్లతో కాదు, హృదయంతో వినబడుతుంది.